రాష్ట్రంలో రోజు రోజుకి కూడా రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రతిరోజు కూడా పత్రికల్లో వార్తలు చూస్తుంటే రోడ్డు ప్రమాదాల వార్తలే ప్రముఖంగా చూస్తుండటం, ఆ రోడ్డు ప్రమాదాల్లో అనేక మంది తమ విలువైన ప్రాణాలు కోల్పోవటం మనం చూస్తున్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్లో డెబ్బై తొమ్మిది శాతం అధిక వేగం వల్లనే జరుగుతున్నాయి. మిగిలిన ప్రమాదాలు మద్యం తాగి లేదా సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల జరుగుతున్నట్టుగా విశ్లేషణలో తేలింది. అంతేకాకుండా జాతీయ రహదారులపైన మన రాష్ట్రంలో ఆరు వందల ఎనభై బ్లాక్ స్పాట్లు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈ బ్లాక్ స్పాట్లు గుర్తించిన దగ్గర ప్రమాదాల నివారణకి గత ప్రభుత్వంలో ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం, ఎక్కడైనా జరుగుతున్నటువంటి ప్రమాదాల గురించి ఎప్పటికప్పుడు విశ్లేషించి వాటి నివారణకు చర్యలు తీసుకునే దానికోసంగా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ గాను, ఎస్పీ గారు కో కన్వీనర్ గాను, అదేవిధంగా అన్ని శాఖల అధికారులతో జిల్లా రహదారుల భద్రతా మండలిని ఏర్పాటు చేయడం జరిగింది గతంలోనే. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా రహదారి భద్రతా మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి రహదారి భద్రతా మండళ్ళు ఎప్పటికప్పుడు ప్రమాదాలు జరిగిన సందర్భాల్లో ఆ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించే పరి చర్చించవలసిన అవసరం ఉంది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రహదారి భద్రతా మండలి సమావేశాలు ఏర్పాటు చేసిన పాపాన పోలేదు. దానివల్లనే ఈ రాష్ట్రంలో రోజు రోజు కూడా ప్రమాదాలన్నీ కూడా పెరగటం, అనేక మంది తమ విలువైన ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రమాదాల్లో భారతదేశంలోనే ఎనిమిదో స్థానంలో మన రాష్ట్రం ఉంది. అదేవిధంగా మన రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాల్లో దురదృష్టవశాత్తు నెల్లూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. అయితే ఈ ప్రమాదాల నివారణ కోసం ఎప్పటికప్పుడు జిల్లా రహదారి మండళ్ళు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి రహదారి భద్రతా మండలి సమావేశాలు ఏర్పాటు చేసి ఆ సమావేశాల్లో ప్రమాదాల నివారణకు అనేక చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలో విజ్ఞప్తి చేయడం జరిగింది. నా విజ్ఞప్తిని మన్నించి రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల్లో కూడా రహదారి భద్రతా మండలి సమావేశాలు ఏర్పాటు చేయాలని ఆదేశించడం, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా భద్రతా మండలి సమావేశాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఆ సమావేశంలో స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొని ఈ జిల్లాలో తో పాటు రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాలపైన విశ్లేషణ చేసి, సమీక్ష చేసి ప్రమాదాల నివారణ కోసం అనేక విలువైన సూచనలు అధికారులకు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి నేను సమీక్ష చేస్తాను, కాబట్టి మీరందరూ కూడా అధికారులందరూ కూడా ప్రమాదాల నివారణకు ఏమేమి చర్యలు తీసుకున్నారో నేను సమీక్ష చేస్తాను, కాబట్టి మీరందరూ కూడా గ్రౌండ్ స్థాయికి పోయి రహదారుల ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశించడమే కాకుండా జరిగినటువంటి ప్రతి ప్రమాదాన్ని విశ్లేషించి ఆ ప్రమాదం జరగడానికి కారణం ఏంటి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకుంటే మళ్ళా అటువంటి ప్రమాదాలు జరగవో గుర్తించి వాటిని అమలు చేయాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఆదేశించడం జరిగింది. ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన అంత బిజీగా ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల ప్రాణాలు, విలువైన ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడమే కాకుండా ప్రమాదాలకు కారణాలను విశ్లేషించి వాటి నివారణ చర్యలు తీసుకోవటం పాటు అదేవిధంగా ఎవరైతే వాహనదారులు ఉన్నారో, వాహనాన్ని నడిపేవారు ఉన్నారో వారికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వారిలో కూడా మార్పు తీసుకొచ్చేదానికోసం ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎట్టకేలకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలతోనే అధికారులందరూ కూడా స్పందించి ఎక్కడికక్కడ సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకునే దానికోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సమావేశం నిర్వహించడమే కాకుండా ప్రతి నవంబర్ మూడో వారం మూడో ఆదివారంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రహదారి భద్రతా వారో భద్రతా ఉత్సవాలు జరిపి ఈ రహదారి భద్రతలో తీసుకోవాల్సిన చర్యలంటూ కూడా చర్చించాలని చెప్పి ఆదేశించినందుకు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.